బాపట్ల జిల్లా చీరాల తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఎంఎం కొండయ్య నామినేషన్ పత్రాలు స్థానిక ఆర్టీఓ కార్యాలయంలో సమర్పించారు. జాండ్రపేట హస్తినాపురంలో ఉన్న వినాయక స్వామి దేవాలయం నుంచి ప్రారంభమైన భారీ ర్యాలీ నామినేషన్ కార్యక్రమానికి అశేష సంఖ్యలో హాజరైన తెలుగు తమ్ముళ్లు, తెలుగు మహిళలు, బీజేపీ జనసేన నాయకులు, కార్యకర్తలు. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడారు. ఈ రోజు జరిగిన నామినేషన్ కార్యక్రమం అద్భుతంగా ఉందని తెలిపారు. ఇంతమంది నామినేషన్ కార్యక్రమానికి హాజరవుతారని అనుకోలేదని అన్నారు. అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలని అన్నారు. ఈ ర్యాలీని ఇంత జయప్రదం చేయడానికి జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు కృషి చేశారని అన్నారు. ప్రజల మనస్సులో మనమున్నాం, విజయం మనదేనని తెలిపారు.
అరిగో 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 చీరా నిఖిల్ గారు ప్రజలకు అభివాదం చేస్తూ గెలుపు మనదే ధీమా వ్యక్తం చేస్తూ మీ ముందు కదిలేస్తున్నారమ్మా. అరిగో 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 అరిగో. వర్ధిల్లాలి శ్రీ ఎంఎం కొండయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
నమస్కారాలు. ఈ రోజున చీరాల్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు, కార్యకర్తలు, అలాగే బీజేపీ నాయకులు, కార్యకర్తలు, వీళ్ళతో పాటు ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఈరోజు ఈ ర్యాలీలో పాల్గొన్నారు. చాలా సంతోషం. బహుశా ఎప్పుడు కూడా ఇంత గొప్ప ర్యాలీ జరిగి ఉండదు అని చెప్పి చాలామంది కూడా చెప్తున్నారు. చాలా గొప్పగా జరిగింది. ఎక్కడ చిన్నపాటి డిస్టర్బెన్స్ కూడా చేయలేదు. చాలా చక్కగా చేయగలిగాం. దీని మొత్తానికి కారణం క్యాడర్, ప్రజలు మనకి పెద్ద ఎత్తున పట్టం కట్టారు. ప్రజల మనసులో మనం ఉన్నాం. కానీ ఒక విషయం మొన్న మాట్లాడుతూ కృష్ణమోహన్ గారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు. వారు ఎవరినైతే ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న నన్ను అవతల ఉన్నటువంటి ఎమ్మెల్యే నన్ను విమర్శించలేదన్నారు. ఈరోజు ప్రజలు మీ ఇద్దరిని అసహించుకునేటువంటి రోజు వచ్చింది. ఎందుకంటే మీరంతా కూడా ప్రజల యొక్క ధనమాన ప్రాణాలతో మీరు ఆడుకున్నారు. నేను వచ్చాను తెలుగుదేశం పార్టీని కాపాడుకోవడం కోసం నా వంతు నేను చేశాను, నా ప్రయత్నాన్ని నేను చేశాను. అయితే అవసరం వచ్చినప్పుడల్లా కూడా చాలా సందర్భాల్లో మాట్లాడింది. 2 వార్డులకు నామినేషన్ వేసే దగ్గరే వైసీపీ వాళ్ళ బుద్ధి తెలిసిపోయింది. కనీసము అక్కడ ఆర్ఓని మేనేజ్ చేసుకొని ఆ 2 నామినేషన్లు కూడా వేయనీకున్నప్పుడు మేము ఎలా మాట్లాడామో మేమందరం తెలుసు. ఇవాళ మొత్తం మీద ఏంటంటే వీళ్ళిద్దరి గురించి ప్రజలకు అర్థమైపోయింది. ప్రజలకు నేను ఎక్కడ అపకారం చేయలేదు, వీళ్ళిద్దరూ అపకారాలు చేశారు. ఏం చేశారు ఏం చేయలేదు ప్రజలకు అనే సంగతి వాళ్ళిద్దరికి తెలుసు. కానీ నేను స్వచ్ఛందంగా నా